హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే మా అమ్మాయే లాక్ అన్నీ కూడా తీసిందనమాట, డోర్స్ అన్నీ కూడాను. అంటే పొద్దున్నుంచి చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి లేచేదైతే నార్మల్గానే లేచేసాము, డైలీ లేచే టైంకే. కాకపోతే ఇంకా మా అమ్మాయి అయితే చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి డోర్ ఏం తీయద్దుమా అని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా లాక్ కూడా ఓపెన్ చేయలే. ఇంకా మా అమ్మాయి లేసి లాక్ అంతా ఓపెన్ చేస్తూ ఉంది. పొద్దు పొద్దున్న చూడండి, ఇంకా మంకీస్ అయితే ఇక్కడ దర్శనం ఇస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా లోపల మేము ఉంటే ఈ గేట్ దగ్గర వచ్చి నిల్చొని పిలుస్తూ ఉన్నాయి. ఆ కట్టన్ దగ్గర వచ్చి కట్టన్ ఎంత మంచిగా పక్కకు లాగేసి పిలుస్తున్నాయి, ఏమైనా పెడతామని చెప్పేసి. అప్పుడప్పుడు మేము పెడుతూ ఉంటాము బనానాస్, లేకపోతే ఫ్రూట్స్ ఏదన్నా ఉన్నా, లేకపోతే ఏదో ఒకటి పెడుతూ ఉంటామన్నమాట. మాకు కొంచెము మంకీస్ అంటే ఇష్టం లేండి. సో అట్లా నేను ఇంతకు ముందున్న హౌస్ దగ్గర కూడా రెగ్యులర్గా ఒకటైతే వచ్చేదన్నమాట. దగ్గర దగ్గర టూ ఇయర్స్ కంటిన్యూస్గా వచ్చింది. మేము ఇంకా హౌస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని మేము మిస్ అవుతూ ఉన్నాము బాగా. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పేదాన్ని నేను దాని గురించి. అట్లనే నాకు ఇట్లా మంకీస్ ఏదైనా వస్తే డైలీ కూడా నాకు ఇష్టం అన్నమాట. వాటితో అట్లా కొంచెం మాట్లాడుకున్నట్టుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము, వాటితో మాట్లాడడము, పలకరించడము అట్లా చేస్తూ ఉంటాం అన్నమాట. సో మంకీస్ నుంచే మనం వచ్చామనేసి అంటూ ఉంటారు కదా, అట్లా వాటితో బాండింగ్ అనమాట నాకు. ఇంకా మా వారైతే తిడుతూనే ఉంటారు, ఎంతసేపు వాటికి ఏదో ఒకటి పెడుతూ ఉంటావు, ఇంకా అలవాటు చేసుకున్నాయంటే ఇంట్లోకి వచ్చేస్తాయి, మళ్ళీ మీరే కదా భయపడతారని చెప్పేసి గేట్ వేసేసుకుంటాంలే అని చెప్పేసి ఇంకా అట్లా మా వారు తిడుతూ ఉంటే కూడా పట్టించుకోకుండా ఇంకా నేనైతే ఏదో ఒకటి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా అట్లా వచ్చినప్పుడు ఏదో ఒకటి పెట్టేసి పంపిస్తామన్నమాట. ఇంకా లోపలికి వచ్చాను. బయట అయితే విపరీతమైన చలండి. నేనైతే మంచిగా కాఫీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను అనమాట. కాఫీ అయితే పెడుతున్నా. సో నేను కలుపుకుంటుంటే ఇంకా మా వారు అలాగే మా చిన్నమ్మ ఇద్దరు కూడా అడిగారు, మళ్ళీ పిల్లలకి ఇవ్వద్దండి అంటారేమో, ఇవి ఒక రోజే లేండి, చలి ఎక్కువగా ఉంది కదా, పాలేమో అలవాటు లేదు అంటే నైట్ టైంలో ఖచ్చితంగా నేను కొడతానని చెప్పేసి భయంకైనా తాగేస్తారు, కానీ ఇంకా డే టైంలో అయితే అస్సలు నా మాట వినరు, తాగరు కూడాను. పాలు ఇచ్చామంటే టిఫిన్ స్కిప్ చేసేస్తారు. అందుకోసం అని చెప్పేసి నేను టిఫినే తిని అని చెప్పేసి పాలైతే ఇవ్వను పొద్దున్న, నైట్ మాత్రం ఇస్తూ ఉంటాను పడుకునేటప్పుడు. ఇంకా అట్లా కాఫీ అయితే కలిపేసి ఇంకా ముగ్గురం కూడా తాగేసాము. దాని తర్వాత ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇక్కడ టిఫిన్ వచ్చేసరికి ఈరోజు సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఇంట్లో కూడా సరుకులు ఆల్మోస్ట్ అన్నీ నిండుకున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా నేను రవ్వ ఉంది కానీ పెద్దగా రవ్వ ఉప్మా లైక్ చేయరు, అందుకోసం అని చెప్పి సేమియా అయితే చేస్తూ ఉన్నా. దోశల పిండి కొంచెం ఉన్నింది, మా అమ్మ అయితే నాకు దోశలు వేసి ఇచ్చాయి మమ్మీ అని చెప్తే ఇంక సరే అని చెప్పి తనకి దోశలు వేసి ఇచ్చాను, తను తినేసింది. ఇంకా పెద్దమ్మాయికి టిఫిన్ ఇచ్చి పంపించాలి కదా స్కూల్కి, తను ఎర్లీగా వెళ్ళిపోతుంది మీ అందరికి తెలుసు కదా, అందుకోసం అని చెప్పేసి సేమియా అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. మాకు అలాగే మా అమ్మాయికి ముగ్గురికి మాత్రమే ఇది, అందుకే తక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఇంకా ఉప్మా కూడా వేడి వేడిగా ఉంది సేమియా అయితే. ఇంకా ఇచ్చి పంపించేసామంటే తనకి బ్రేక్ టైం అనమాట. ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ ఫార్టీకి అట్లా బ్రేక్ వస్తుంది, ఇంకా అప్పుడు తినేస్తుంది. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసానండి. లంచ్ అయితే ఈరోజు చాలా టైం పట్టింది, అండ్ మెయిన్గా నాకు వర్క్ కూడా ఇంట్లో ఎక్కువ ఉండే, అందుకని చెప్పేసి నేను ఇంకా వీడియో పైన ఫోకస్ చేయలేదు. వంట అంతా అయిపోయినాక ఇప్పుడు షేర్ చేస్తూ ఉన్నా. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది నేను ఎంత బిజీగా ఉండింటాను వంట పనుల్లో అని చెప్పేసి.
నాకేంటంటే వంట చేసేటప్పుడు ఒక వీడియో షూట్ కన్నాం అనుకోండి, గంటలో అయ్యేది రెండు గంటలు పట్టిపోతుంది. అందుకని చెప్పేసి ఈరోజు శ్రద్ధగా వంట పైన ధ్యాస పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు మా ఇంట్లో ఏమేమి లంచ్ ప్రిపేర్ చేశానంటే వేడి వేడిగా రైస్, రైస్తో పాటు పుదీనా చట్నీ, రసము, ఇంకా ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉంది, వైరల్ అయిపోతూ ఉంది కదా బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అని చెప్పేసి అవైతే ప్రిపేర్ చేశానండి. సో ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలకి టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళకి చకచకా వేసేసాను. దాన్ని అయితే వీడియో షూట్ చేయలేదు, మళ్ళీ నేను సపరేట్గా మా కోసం వేస్తూ ఉన్నా. సో వాటినైతే మీకు ఇక్కడ చూపిస్తాను, చూసేసేయండి. చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బట్ కొంచెం పెద్ద పెనంలో కంటే కూడా మనం పోపు పెట్టుకునే ప్యాన్స్ ఉంటాయి కదా తవలాగా, దాంట్లో బాగా వస్తుందన్నమాట మనకి ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అయితే. సో నేనైతే ఫస్ట్ సింగిల్ సింగిల్ ఎగ్తోనే ట్రై చేశాను. ఫస్ట్ వేయడమే చాలా బాగా వచ్చింది. దాని తర్వాత డబుల్ ఎగ్ వేసి అయితే చేశానన్నమాట. భలే ఉన్నిందండి టేస్ట్ అయితే నిజంగా. కొత్త కొత్త వెరైటీస్ అంతా మనకి యూట్యూబ్లోనే కనిపిస్తూ ఉంటాయి. వాటిని కనిపించినప్పుడు మనం కూడా ఫాలో అవ్వడంలో తప్పేం లేదు. మన వీడియోస్ చూసి ఎలాగైతే ఎదుటి మనుషులు నేర్చుకుంటారో తెలియనివి, అట్లా మనం వేరే ఛానల్స్లో చూసి మనం నేర్చుకోవడంలో తప్పేం లేదు. ఇంకా నేనైతే ఆ రోజు దగ్గర దగ్గర వన్ డజన్ ఎగ్స్ అండి, పన్నెండు గుడ్డులు అనమాట. పన్నెండుకి ఆరు గుడ్లు బాయిల్డ్ ఎగ్స్, ఇంకా మిగతా ఆరుని మనం ఈ విధంగా అయితే పైన కొట్టు వేసుకోవడానికి డజన్ గుడ్లు పట్టాయి అనమాట ఆ రోజు అయితే. బట్ ఏ మాటకి ఆ మాట అని టేస్ట్ అయితే సూపర్ ఉండింది. ఇంకా ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో షార్ట్స్ ఓపెన్ చేస్తే, రీల్స్ ఓపెన్ చేస్తే ఇంకా ఇదే అనమాట బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్. ఇంకా మనం మాత్రం ఎందుకు ఉండాలి, మనం కూడా యూట్యూబర్సే కదా. సో ఏదైనా ఒకటి ట్రెండింగ్లో ఉందంటే దాన్ని భలే యూజ్ చేసేసుకుంటూ ఉంటారు కదా. బట్ నేను మాత్రం నెగిటివ్ వీడియోస్ని యూజ్ చేసుకోను, కానీ టాపిక్స్ అంతా ఇట్లా పాజిటివ్గా ఉన్న వంటలు కానీ ఇట్లాంటివి ఏదైనా ట్రెండింగ్ సాంగ్స్ ఉన్న వాటిని యూజ్ చేసుకుంటాను. కానీ అంటే కొంతమంది వేరే వాళ్ళని బ్యాట్ చేస్తూ కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు కదా నెగిటివ్గా. కొంతమంది అదొక వైరల్ టాపిక్ అనుకోండి, దాన్ని తీసుకొని పెద్ద వ్యూస్ వచ్చేయాలనో లేకపోతే ఏదో చేసేద్దామనేసో అట్లా ఆ టాపిక్స్ గురించి తమ్నైల్స్ పెట్టేసి వాటి గురించి ఏదో ఒకటి చెత్త మాట్లాడుతూ ఉంటారు. బట్ నేను మాత్రం అసలు ఎప్పుడు కూడా అలా చెయ్యను. ఏదైనా ఒక టాపిక్ వైరల్గా నడుస్తుందంటే దాన్ని తీసుకొని పాపం అక్కడ ఏం జరిగిందనేది మనకు తెలియదు, అక్కడ మంచి జరిగిందా చెడు జరిగిందా ఎవరేం చేశారనేది మనకు తెలియదు కదా. బట్ వైరల్ అయ్యిందా, ట్రెండింగ్లో ఉందా, ఆ టాపిక్ తీసుకొని వీడియో చేసేయడం అనమాట. బట్ నాకు అలాంటి వాళ్ళని చూస్తే చాలా కోపం వస్తుంది. వ్యూస్ కోసం మన ఛానల్లో మన వీడియోస్ పెట్టుకోవాలి కానీ ఎదుటి మనుషుల గురించి మన ఛానల్లో పెట్టుకొని మనం సంపాదించుకోవడం ఒక సంపాదన చెప్పండి. నాకైతే అలానే అనిపిస్తుంది. నేను అందుకే ఎప్పుడు కూడా అలాంటి ట్రెండింగ్ టాపిక్స్ తీసుకొని నేను మాట్లాడను ఎదుటి మనుషులు ఎదుటి ఛానల్ గురించి. ఇంకా ఇలాంటివి అయితే వంటలు కానీ లేకపోతే రీల్స్ కానీ ఇలాంటివి ఏదైనా ట్రెండింగ్లో ఉంటాయి కదా, వాటిని అయితే నేను ఆ టాపిక్స్ తీసుకొని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా రెడీ అయిపోయింది. ఇది నేను మా వారి కోసం ఒకటి వేసాను, తర్వాత నా కోసం ఒకటి వేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను డబుల్ ఎగ్స్ కొట్టి వేసానండి, చాలా బాగా వచ్చింది. అండ్ దీనిపైన ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా పెప్పర్ పొడి, తర్వాత సాల్ట్ ఇవన్నీ కూడా ఇంకొకసారి లైట్గా వేసుకుంటున్నాను. చాలా బాగుంది అసలు. మామూలుగా మనం ఎగ్ బోండాలు వేస్తాం కదా, అదేలాగుంది, కానీ డిఫరెంట్ టేస్ట్. మా ఇంట్లో అందరికీ నచ్చింది. స్కూల్ నుండి రాగానే ఈరోజు ఏమా వెరైటీగా చేసిచ్చావు, చాలా బాగుంది టేస్ట్, మళ్ళీ ఎప్పుడు చేసిస్తావని చెప్పి అడిగారనమాట. అంత బాగుండే టేస్ట్ అయితే. ఇలా ఒకటి చేసుకొని తిన్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా టిఫిన్ అవసరం లేదండి. ఇది ఒకటి ఫుల్ తినేసామంటే త్రీ ఎగ్స్ ఉంటుంది కదా, కడుపు నిండిపోతుంది అనమాట. నేనైతే అలానే చేశాను. ఇంకా దాని తర్వాత వంట పని అంతా అయిపోయిందండి. వంట పని అంతా అయిపోయి పిల్లలకి ఇచ్చి పంపించేసి ఇంకా కిచెన్లో కూడా స్టవ్ అంతా కడిగేసి షింక్ అంతా కడిగి క్లీన్ చేశాను. బట్ నిన్న మధ్యాహ్నం నుంచి మీరు నమ్మరు, నిజంగా చెప్తున్నా, అసలు నేనేనా నాకే డౌట్ వచ్చేసింది. ఎందుకంటే నేను ఇలా ఎప్పుడూ చెయ్యను. ఎప్పుడో ఒకరోజు నాకు ఏదోలాగా హెల్త్ పాడవడమో లేకపోతే నాకు మైండ్ బాగాలేకనో ఎప్పుడైనా జరుగుతుంది, కానీ అది కూడా అతి తక్కువ అనమాట. కానీ నిన్న మధ్యాహ్నం చేసిన వంట నుంచి నిన్న మధ్యాహ్నం నుండి ఈ రోజు మధ్యాహ్నం వరకు ఉన్న గిన్నెలు అయితే ఒక బాత్రూమ్ నిండుగా పడ్డాయి. ఇవి మా వారు ఏం చేశారంటే నన్ను ఏమారిస్తూనే ఉన్నారండి రెండు రోజుల నుంచి. నేను కొంచెం అలసటగా ఉండి ఇంట్లో వంట పనులు ఇంటి పనులు చేసుకొని ఇంకా ఇట్లా ఉండిపోతే కొంచెం పడుకొని ఉండిపోయాను అనమాట. బ్యాక్ పెయిన్గా ఉంటే మా వారు నేను కడిగిస్తానులే, నేను క్లీన్ చేసిస్తానులే అని చెప్పి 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 లాస్ట్కి నిన్న మధ్యాహ్నం చేసిస్తాను అంటే ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత చేసిస్తానన్నారు. అప్పుడు చేయలేదు. నైట్ తినేసిన తర్వాత ఒకేసారి కడిగిస్తానన్నారు, అప్పుడు కడిగివ్వలేదు. ఇంకా పొద్దున్న లేచి నేను సరే ఇప్పుడు లేట్ అయిపోయింది బిగ్ బాస్ చూసేసి పడుకుంటాను, మళ్ళీ పొద్దున్న లేచి అన్నీ క్లీన్ చేసిస్తానన్నారు. పొద్దున చేసి ఇవ్వలేదన్నమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయడము తర్వాత ఇట్లా అట్లనే ఉండిపోయారు. కానీ అస్సలు నాకు ఇవేమి కూడా కడిగి ఇవ్వలేదు. ఇంకా నాకు పొద్దున ఇవన్నీ క్లీన్ చేసేంత టైం వీటిలో ఉండిపోయాను అనుకోండి, అంటే ఈ గిన్నెలు కడుగుతూ ఉండిపోయానంటే టిఫిన్ నేను స్కిప్ చేయాల్సి వస్తుంది, టిఫిన్ లేట్ అయిపోతుంది అనమాట పిల్లలకి. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీటిని అన్నీ ఒకసారిగా మళ్ళీ చూసుకుందాంలే అని చెప్పి ఇంకా ఇంట్లో టిఫిన్ వంట ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారిగా ఇంకా షింకులో పడతాయా ఇన్ని గిన్నెలు చెప్పండి, అందుకని చెప్పేసి అన్నీ తీసుకెళ్ళి వాష్ ఏరియాలో వేసుకొని అయితే నీట్గా కూర్చొని మంచిగా ఒక పీట వేసుకొని దానిపైన కూర్చొని మొత్తం కూడా కడిగేశాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా సాయంత్రము ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి మూడు గంటలు అయ్యింది. మూడు గంటలకి పడుకున్నా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బ్యాక్ పెయిన్కి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం అవి చేసుకున్నాను. కొంచెం ప్రమోషన్ వీడియోస్ ఉంటే ఇంకా వాటిని షూట్ చేసుకునేసి దాని తర్వాత అయితే ఇంక నేను సాయంత్రం దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నా. పొద్దున మా వారు చేసేసారు, నేను సాయంత్రం అయితే దీపారాధన చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మా వారు ఆ విధంగా అయితే నిన్న మధ్యాహ్నం నుంచి ఈ రోజు మధ్యాహ్నం వరకు ఏమార్చారనమాట నన్ను, పనులు చేసిస్తాను చేసిస్తాను అనేసి. ఇంకా ఎప్పుడైనా ఆయన ఇంట్లో పనులు చేసేటప్పుడు నేను వీడియో షూట్ చేసి మీకు చూపిద్దామంటే ఇంకా ఆయనేమో కోప్పడతారనమాట. ఆయనకి అవమానం అనిపిస్తుందంట. అంటే ఆఫీస్లో ఉండేవాళ్ళు, తర్వాత ఫ్రెండ్స్ కానీ బయట ఎవరైనా పరిచయం ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కానీ ఎవరైనా అడుగుతారంట, మీరు ఇంట్లో ఈ పనులు చేస్తారా అని చెప్పేసి అడుగుతారని, లేకపోతే ఆఫీస్లో ఏమైనా అనుకుంటారా ఈ వీడియోస్ చూసి అని చెప్పేసి మా వారైతే అవమానంగా ఫీల్ అవుతారంట, అందుకని చెప్పేసి చేసేవారంట. బట్ నేను ఒకటి చెప్తానండి, ఇంట్లో భార్యకి భర్త, భర్తకి భార్య ఒక దాంట్లో ఒకటి అంటే సమస్యల్లో కానీ ఇంట్లో పనుల్లో కానీ Help చేసుకోవాలి. భర్తకి కష్టాలు ఉన్నాయని భార్య వదిలేయకూడదు, భార్యకి ఇంట్లో పనుల్లో మనం ఎందుకు చేయాలని వాళ్ళు అనుకోకూడదు. ఎప్పుడు కూడా భార్య భర్త అనేది ఈక్వల్ అనమాట. సో ప్రతి పనిలో కూడా భాగస్వాములుగా ఉండాలి, ప్రతి పనిలో Help చేసుకుంటూ ఉండాలి, తప్పేం లేదు, దాన్ని అవమానంగా ఎప్పుడు ఫీల్ అవ్వకండి. అండ్ అందరికీ చెప్పే మాటే, అంటే ఇంట్లో ఉండి లేడీసు ఇంటి పని వంట పని అనుకునే వాళ్ళు Help చేయకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు ఇంట్లో లేడీస్. కాకపోతే ఇంట్లో నాలాగా ఇంట్లో పనులు, వంట పనులు, పిల్లలు, ఫ్యామిలీ, తర్వాత YouTube, Instagram, promotions, videos, shootings, editings, ఇలా ఇన్ని పనుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంటి పనుల్లో Help చేయాలని చెప్పేసే కోరుకుంటాము. ఎందుకంటే ఇన్ని పనులు చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా పనులు కూడా నాకు ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా నేను మేనేజ్ చేసుకోవాలి అంటే నాకు కొంచెం Help ఖచ్చితంగా ఉండాలి. అందులో నాకు బ్యాక్ పెయిన్ ఉంది, వెన్నుముక ప్రాబ్లం ఉంది అండ్ లెగ్ పెయిన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు మా ఇంట్లో Help చేస్తేనే నాకు అవుతాయన్నమాట. అట్లని చెప్పేసి డైలీ కూడా నాకు Help చెయ్యరు, ఎప్పుడో ఒక్కొక్క రోజు చేసిస్తారు. ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు, ఫ్రైడే టైంలో, ఇంకా ఇల్లు క్లీనింగ్ అప్పుడు కానీ ఇట్లాంటప్పుడు చేయించుకుంటాను, కానీ మిగతా టైంలో మొత్తం పని నేనే చేసేసుకుంటాను. సో కాబట్టి నేనైతే ఒకటే చెప్తానండి, ఇంట్లో పనులు చేసిచ్చినంత మాత్రాన అవమానంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నాకైతే ఇట్లా ఎవరైనా చెప్తే చాలా కోపం వస్తుంది. మెయిన్గా ఇలా అన్ని పనులు చేసుకుంటూ మేనేజ్ చేసి ఇంట్లో ఉంటూ ఏదో ఒక పని చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా Help చేయాలి.
సో పొద్దున్న నుంచి ఫుల్ బిజీ నేను ఇంట్లో. అసలు అనుకోలే ఈరోజు నేను ఇంత బిజీ ఉంటాననేసి. లేచిందైతే లేటే, ఆరు పది నిమిషాలకేమో లేచాను పొద్దున. మామూలుగా ఐదుకి లేచేది ఆరు గంటల పది నిమిషాలకు లేచాను. లేచినప్పటి నుంచి మూడు గంటల వరకు కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ వరకు పట్టింది నాకు ఇంట్లో పనులు. అసలు పొద్దున్న పూజ కూడా మా వారే చేసేసి వెళ్ళిపోయారు. ఈరోజు ట్యూస్డే, ఫుల్ వర్క్ ఉన్నిందనమాట ఇంట్లో. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట నేను మెయిన్గా ఇన్ని పనులు ఉంటాయని. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా ఈ గిన్నెలు అన్నీ కూడాను నిన్న మధ్యాహ్నం, నిన్న నైటు, ఈరోజు పొద్దున, ఈరోజు మధ్యాహ్నం వరకు అనమాట గిన్నెలు అన్నీ కూడాను. సో ఇవన్నీ నిన్న ఏమైందో తెలీదు, కిచెన్లోకి రావాలంటేనే ఏదోలా అనిపించి వంట చేసి తినేసి గమనైపోయాము. కొంచెం షాపింగ్ ఉంటే వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇవి మా వారు నేను Help చేస్తానులే, మళ్ళీ క్లీన్ చేసిస్తానులే అన్నీ అంట్లు అన్నారు. నేనే వద్దులే వద్దులే అనుకుంటూ డిలే చేసి ఈరోజు మధ్యాహ్నం వంట అంతా చేసేసి వేసుకొని కడిగాను. సో ఇదన్నమాట ఈ గిన్నెలు కడిగి, తర్వాత ఇంకా అన్నీ క్లీన్ చేసి ఇల్లంతా తుడిచి, తర్వాత స్టవ్ కడిగి, ఫుడ్ రెడీ చేసి పిల్లలకి ఇచ్చి పంపించి నేను తిని, ఇన్ని పనులు అయ్యేసరికి మూడు గంటలు అయింది. ఇంకా మూడు గంటలకు స్నానం ఏం చేస్తాంలే అనేసి గమ్మున పడుకొని నిద్రపోయాను. నిద్రపోవడం అంటే జస్ట్ అట్లా పడుకొని బిగ్ బాస్ చూస్తూ ఉన్నా. కరెక్ట్గా ఇంకా ఫైవ్కి అట్లా స్నానం చేసుకొని కొంచెం వీడియోస్ ఉంటే అవి చేసేసి దీపం అయితే వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నా.
ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే నేను ఆల్రెడీ మీరు లంచ్ బాక్స్ ఇచ్చినప్పుడు చూసారు కదా, పుదీనా చట్నీ, ఇంకా రసము, తర్వాత రైసు, ఇంకా బాయిల్ ఎగ్ విత్ ఆమ్లెట్ అనమాట వేసాను. సో అదండి. ఇంకా ఇప్పుడైతే నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఉన్నాయి. ఇంకా దోసపిండి అయితే అయిపోయింది, రైసే పెట్టేసుకోవాలా. ఇంకా చూడండి అన్నీ క్లీన్ చేసి, ఇవన్నీ క్లీన్ చేసి కూడా షింకులో మళ్ళీ రెడీగా ఉన్నాయి. ఇవి పిల్లలు స్కూల్కి తీసుకెళ్ళిన బాక్సెస్ అనమాట. ఇంక ఇవన్నీ కడగాలి, ఓకేనా. సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అక్కడ మా వారు ఏం చేస్తున్నారు.
ఇంకా అటుపక్క రూమ్లో అయితే మా వారు బట్టలు మడుస్తూ ఉన్నారు. ఆయనకి తెలియకుండా నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆయనకి తెలిసింది అనుకోండి ఆ పని ఆపేసి వచ్చేస్తారు, లేదంటే వీడియో తీయొద్దని అరుస్తారు. ఇప్పుడు కూడా అరిచారనమాట నన్ను, మా ఆఫీస్లో అందరూ చూస్తారు, నాకు ఇన్సల్టింగ్గా ఉంటుంది, ఇంట్లో పనులన్నీ చేసిస్తావా అని చెప్పేసి అందరూ మళ్ళీ ఎగతాళి చేస్తారు, నన్ను వీడియో తీయొద్దని చెప్పేసి అంటున్నారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఆయనకి తెలియదు నేను అక్కడ వీడియో షూట్ చేసే విషయము, అందుకని చెప్పేసి ఇంట్రెస్ట్గా ఆయన పాటికి ఏదో ఆలోచించుకుంటూ బట్టలు అయితే మడుస్తూ ఉన్నారండి. అప్పుడప్పుడు ఇట్లా పనులు చేసిస్తూ ఉంటారు. నాకు కూడా హెల్త్ బాగుండి నేను కూడా ఇంట్లో అంటే యూట్యూబ్ ఇవేమీ లేకుండా ఓన్లీ ఇంట్లో పని మాత్రమే, ఇంటి పని వంట పని అనుకుంటే నాకు పెద్ద సమస్య ఏం కాదు. ఇక్కడ చూడండి, ఇంకా నేను ఆయనకు తెలియకుండా తీస్తూ వచ్చాను కదా, తీయొద్దంటున్నారు. మామూలుగా అయితే చాలా కోప్పడతారు, బట్ ఈరోజు ఎందుకో కూల్గా ఉన్నారనమాట. నేను స్మైల్గా నవ్వుతూ వీడియో తీసుకుంటాను కాబట్టి. ఇంకా అక్కడ ఫేస్ చూసారా, ఆటోమేటిక్గా డల్గా పెట్టేసుకున్నారు. అక్కడ మెల్లిగా చెప్తున్నారనమాట, వీడియో కట్ చేయి చాలు, ఆఫీస్లో అందరూ చూస్తారని చెప్పేసి. యాక్చువల్లీ నిజమేనండి, ఆఫీస్లో అందరూ చూస్తారు. అండ్ మా వారితో ఏదైనా రీల్స్ చేశానంటే దాని గురించి ఫుల్ ఆయన వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడి బాగా నవ్విస్తారనమాట జోకులేసి. అందుకని చెప్పేసి ఆయన నువ్వు తీయొద్దు అనేసి అంటారు. బట్ నేను మాత్రం తప్పేం లేదు, దీన్ని ఏం నువ్వు అవమానంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇది మన ఇల్లు మన లైఫ్ అని చెప్పేసి అంటూ ఉంటా. సో చూసారు కదండి, ఇదనమాట ఈరోజు వీడియో. అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.